ఎప్పటికప్పుడు తాజా వార్తలను మీకు అందిస్తున్న TODAY TELANGANA news ఛానల్కి స్వాగతం. ముందుగా కరీంనగర్ వార్తలు.
తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం 4వ రాష్ట్ర మహాసభలు తెలంగాణ ఉద్యమ కేంద్రం కరీంనగర్ పట్టణంలో ఈరోజు మొదలవుతున్నాయి. ఇప్పుడే గీతాభవన్ చౌరస్తా నుంచి వందలాది మంది మత్స్యకారులను ప్రదర్శనగా వచ్చి కలెక్టరేట్ ఎదురుగా ఉన్నటువంటి రెవెన్యూ గార్డెన్స్లో సభ ప్రారంభానికి ముందు నేను మాట్లాడుతున్నాను. ఈ కార్యక్రమానికి మా all India general secretary Pulivela Stanley already వచ్చి కొంచెంసేపు దగ్గరలో ఉన్నారు, వస్తున్నారు. అదేవిధంగా రైతు సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ సాగర్ గారు వచ్చారు. అదేవిధంగా మాజీ మత్స్య సహకార సంఘాల చైర్మన్ చేతి ధర్మన్న ఈరోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి రావడం జరిగింది. మా సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల నరసింహ, మా సంఘం రాష్ట్ర ఆఫీస్ బేరర్లు, అనేక మంది సంఘాల నాయకులు కూడా, అంబటి వెంకన్న తెలంగాణ కవి గాయకులు రచయిత ఆయన కూడా రావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మన మహాసభలో మీరు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు జరిగేటటువంటి ఈ మహాసభలలో మత్స్యకారుల సమస్యల మీద అనేక విషయాల మీద చర్చించి తీర్మానాలు చేసి ఆ తీర్మానాలను నివేదిక రూపంలో ప్రభుత్వానికి ఇస్తాం. ముఖ్యంగా ప్రధానంగా కోరుతున్నాం, ఇప్పుడు బడ్జెట్ ఇప్పుడు నవంబర్ నెలలో ఉన్నాం, రేపు ఫిబ్రవరి మార్చిలో బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఫిబ్రవరి మార్చిలో జరగబోయే బడ్జెట్ సమావేశాలలో 5,000 కోట్లు మత్స్యవృత్తి రక్షణ మత్స్యకారుల సంక్షేమానికి కేటాయించాలని, 450 మంది దాకా మత్స్యకారులు చనిపోయి కుటుంబాలు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో రాక ఆ ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో కూడా వచ్చే బడ్జెట్లో కేటాయించాలని, మత్స్యకారుల సమస్యలను పరిష్కారం చేయాలని, ఇట్లాంటి ముఖ్యమైనటువంటి డిమాండ్స్, అదేవిధంగా వృద్ధాప్య పింఛను, అదేవిధంగా ప్రతి మత్స్య సొసైటీకి మహిళా సొసైటీ కానీ, మార్కెట్ సొసైటీ కానీ, రిజర్వాయర్ సొసైటీ కానీ, ఇట్లాంటి సమస్యలన్నీ మీద దుబ్బుల కొలుపు కళాకారులు కూడా పెద్ద సంఖ్యలో ఈ మహాసభ ర్యాలీలో మాకు స్వాగతం పలుకుతూ దుబ్బుల కొలుపు కళాకారులందరూ కూడా మా మత్స్యకారులే, మత్స్యకారుల సోదరులే దుబ్బుల కొలుపు కళాకారులు. ఆ విధంగా ఈరోజు మా వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. రాబోయే రోజుల్లో మత్స్య కార్మికుల దాని మీద వచ్చే భవిష్యత్తు 3 సంవత్సరాల కార్యాచరణ ప్రణాళిక మేము రేపు 3 రోజులు జరగబోయేటువంటి ఈ మహాసభల సందర్భంగా మేము రూపొందించబోతున్నాం. బాలకృష్ణ, తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
గోరెంకల నరసింహ, తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మత్స్యకారుల సమస్యల పరిష్కారం, అదేవిధంగా గత 25 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మా ఆర్గనైజేషన్ ఏర్పడి నేటికి సిల్వర్ జూబ్లీ అయిపోయింది. ఈరోజు నాలుగవ మహాసభలు కరీంనగర్ పోరాటాల పురిటిగడ్డ పైన జరుపుతూ ఉన్నాం. ప్రధానంగా వచ్చేటువంటి 3 సంవత్సరాల కాలంలో మా సంఘం చేసేటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా ఈ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించే విధానాలకు సంబంధించినటువంటి చర్చించబోతా ఉన్నాం. ఈ మహాసభలో భవిష్యత్తులో చేయబడిన కార్యక్రమాలపైన తీర్మానాలు చేయబోతా ఉన్నాం. ప్రధానంగా ఇందులో ఈ ప్రభుత్వాన్ని చెప్పేది ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మత్స్యకారుల అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులకు 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా మత్స్యకారులు చనిపోతే ఇప్పటికీ 470 మంది పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియా ఇన్సూరెన్స్ ఉన్నాయి, వాటిని వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మత్స్యకారులకు 50 ఏళ్ళు నిండినటువంటి వారికి వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వాలని, మత్స్య సహకార సంఘాలకు గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం దళితులకు 10 లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. కానీ మా మత్స్యకారుల సొసైటీలో ఒక సొసైటీలో 50 మంది, 100 మంది, 200 మంది ఉంటారు. ఆ ప్రతి సొసైటీకి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మా సంఘం తరఫున ఈరోజు నినాదాలు చేయబోతున్నాం. దాని మీద భవిష్యత్తులో ఈ తీర్మానాలు చేసి ఉద్యమాలు చేస్తాం. గోరెంకల నరసింహ, తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుని.